నిఖిల్ ఇప్పుడు చిన్ని సీరియల్లోకి రావడం నిజంగా నెక్స్ట్ లెవెల్లో చిన్ని సీరియల్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే కావ్య నిఖిల్ వస్తున్నాడని తెలిసి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. అది నేరుగా నిఖిల్కి ఇవ్వడం కాకుండా చాలా అద్భుతంగా తన చిన్ని సీరియల్ సెట్స్తో పాటుగా అంటే సెట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కలిపి ఇచ్చిందనమాట. అయితే నిజానికి గత కొన్ని రోజులుగా చాలా స్ట్రిక్ట్ డైటింగ్లో ఉంది కావ్య. ఎందుకనంటే మనం చూసినట్టయితే గతంలో చాలా కొంచెం బొద్దుగా అయిపోయి వెయిట్ గెయిన్ అయింది తను బాగా. సో వెయిట్ గెయిన్ అయింది, కానీ సీరియల్లో తను రావటం వల్ల ఇంకా తను ఖచ్చితంగా బరువు తగ్గాల్సిన ప్రయత్నం అయితే ఉంది. అందుకని తను కంప్లీట్ డైటింగ్లో ఉందన్నమాట. సో డైట్ పాటిస్తున్న కావ్య చాలా స్ట్రిక్ట్ డైట్ చేస్తూనే almost six to seven kgs weight loss అయింది. అందుకనే మనకి తన ఫేస్ అంతా కూడా చిన్నగా అయిపోయినట్టు తెలుస్తుంది అనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే తను డైట్లో ఉన్నప్పటికీ కూడా నిఖిల్ అలాగే పాగల్ పవిత్ర వీళ్ళందరూ వస్తున్నారని చెప్పేసి తను నిఖిల్ ఎంట్రీ రోజున అందరికీ కూడా మటన్ బిర్యానీ తెప్పించింది అనమాట. ఎందుకనంటే నిఖిల్కి మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం కాబట్టి తను వస్తున్నాడని చెప్పేసి తన కోసం తెప్పించింది. యాక్చువల్లీ అప్పటి వరకు చాలా సందర్భాల్లో తను ఇట్లాగే ఫుడ్ అది అరేంజ్ చేసింది, కానీ ఎప్పుడూ మటన్ బిర్యానీ తెప్పించలేదన్నమాట. కానీ ఫస్ట్ టైం నిఖిల్ కోసం మటన్ బిర్యానీ తెప్పించింది. అయితే ఇక ఆ మటన్ బిర్యానీ ఎందుకు తెప్పించాను అడిగితే అందరూ తింటారు కదా అని అంది. కానీ డైరెక్ట్గా చెప్పకపోయినా తను నిఖిల్ కోసమే అదంతా చేసిందని చెప్పేసి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు అనమాట నిఖిల్. అంటే బయటికి చెప్పలేడు కానీ హ్యాపీ ఫీల్ అవుతారు కదా ఖచ్చితంగా. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.